Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే తొమ్మిదవ తరగతి తెలుగు వాచకం నుండి content and methods important practice bits ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ప్రాక్టీస్ బిట్స్ పదమూడు నుండి భూమిపుత్రుడు పాఠ్యభాగం ఈ ప్రక్రియకు చెందినది. పద్యం: సైరికా నీవు భారతక్ష్మాతలాత్మ గౌరవ పవిత్రమూర్తివి శూరమణివి. పై పాదంలోని ఇతివృత్తము గ్రామీణ జీవనం. దువ్వూరి రామిరెడ్డి గారు ఈ జిల్లాలో జన్మించారు. నెల్లూరు జిల్లా. దువ్వూరి రామిరెడ్డి గారు తన ఎన్నవ ఏట సాహిత్య రంగంలో ప్రవేశించారు? పంతొమ్మిదవ ఏట. క్రింది వాటిలో దువ్వూరి వారి ఖండకావ్యము పరిశిష్టము. క్రింది వాటిలో దువ్వూరి వారి ఖండకావ్యము కానిది వనకుమారి. దువ్వూరి రామిరెడ్డి గారి బిరుదు క్రింది వానిలో ఏది? కవి కోకిల. భూమిపుత్రుడు పాఠ్యభాగమునకు మూలము కృషీవలుడు. నా కలెత్తగా నీ పంచకరుగున తిది తినక త్రావకపోయిన దినము లేదు అని దువ్వూరి వారు ఎవరిని గురించి పలికారు? రైతులు. ఈర్ష్య పదానికి వికృతి రూపము ఈసు. వర్షం పదానికి నానార్థాలు గుర్తించండి. సంవత్సరం, వాన. అతిథి పదానికి పర్యాయ పదములు వ్రాస్తే చుట్టము, బంధువు. క్రింది వాటిలో త్రికసంధి కానిది ఆ విధం. అమాంద్యం పదానికి సమాసము పేరు నయీ తత్పురుష సమాసము. తేటగీతి ఛందస్సులో ప్రతి పాదానికి ఎన్ని సూర్యగణాలుంటాయి? మూడు సూర్యగణాలుంటాయి. తేటగీతి పద్యంలో యతి స్థానం నాల్గవ గణం మొదటి అక్షరం. శ్రమజీవనం కైలాసంతో సమానం అని పలికినవారు బసవేశ్వరుడు. ప్రాక్టీస్ బిట్స్ పద్నాలుగు. బతుకు పుస్తకం పాఠ్యభాగ ఇతివృత్తము మానవత్వపు విలువలు. బతుకు పుస్తకం పాఠం యొక్క ఉద్దేశం క్రింది వానిలో ఏది? పుస్తకాలను లోతుగా అధ్యయనం చేయడం.
బతుకు పుస్తకం పాఠ్యభాగము సావిత్రి రచించిన దీని నుంచి గ్రహించబడినది. సమగ్ర రచనా సంపుటి. సావిత్రి గారు ఈ జిల్లాలో జన్మించారు. తూర్పుగోదావరి జిల్లా. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎవరి సంపాదకత్వంలో సావిత్రి రచనలు సంకలనమైనాయి? అరణ్యకృష్ణ. సావిత్రి గారి ప్రసిద్ధమైన కవిత బందిపోట్లు. ఏదైనా పుస్తకం చదివి విషయాలను సంక్షిప్తంగా పరిచయం చేస్తూ గుణదోషాల్ని తెలియజేసే ప్రక్రియ. పుస్తక పరిచయం. క్రింది వాటిలో ఉప్పల లక్ష్మణరావు గారి ఆత్మకథ బతుకు పుస్తకం. ఉప్పల లక్ష్మణరావు గారి జీవిత భాగస్వామి మెల్లి ఏ దేశానికి చెందినవారు? స్విట్జర్లాండు. ఉప్పల లక్ష్మణరావు గారి తండ్రి తన అక్కను ఎన్నవ తరగతి వరకు చదివించడానికి పోరాడారు? ఆరవ తరగతి వరకు. లక్ష్మణరావు గారి భార్య మెల్లి చదివిన చదువు మెడిసిన్. లక్ష్మణరావు గారిది మెల్లిది ఎన్ని సంవత్సరాల స్నేహం? పద్నాలుగు సంవత్సరాల స్నేహం. లక్ష్మణరావు గారు జర్మనీలోని గిప్స్ వాల్ట్ యూనివర్సిటీ నుంచి చదివి తనకిష్టమైన ఏ శాస్త్రంలో పరిశోధన అవకాశాలు వదులుకున్నారు? బోటనీ. లక్ష్మణరావు గారు ఏ ప్రచురణాలయంలో అనువాదక వృత్తి చేపట్టారు? ప్రగతి. ఓ రోజు లక్ష్మణరావు గారి భార్య మెల్లి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు గోదావరిలో పదిహేను మైళ్ళు ఈది చేరుకున్నారు? రాజోలు నుండి నరసాపురం వరకు. మెల్లి గారు క్రింది విషయమై సబర్మతీ ఆశ్రమంలో సత్యాగ్రహం ప్రారంభించారు. స్త్రీలకు గస్తీ నిషేధంపై. ఉప్పల లక్ష్మణరావు గారు ఎక్కడ జన్మించారు? బరంపురం. లక్ష్మణరావు గారు క్రింది కళాశాలలో అధ్యాపకులుగా పనిచేశారు. ఒకటి రెండు కాకినాడ, అలీగఢ్. లక్ష్మణరావు గారి అతడు ఆమె ఏ ప్రక్రియకు చెందిన రచన? నవలా ప్రక్రియ. లక్ష్మణరావు గారి ఆత్మకథ ఏ పత్రికలో ధారావాహికగా వచ్చింది? ఆంధ్రజ్యోతి. లక్ష్మణరావు గారు జర్మనీ నుంచి తెలుగులోనికి అనువదించిన రచన ప్రాచీన భారతంలో బానిసలు. క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. భవిష్యత్యర్థకం.
ఇది అంతర్జాతీయ సమస్యగా మారుతుంది, జాగ్రత్త అని అతడినే బెదిరించింది మెల్లి. ఇది ఏ రకమైన వాక్యం? ప్రత్యక్ష వాక్యం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.